హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో నేను నా స్టైల్లో నేను చేసిన బెండకాయ కర్రీ ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బెండకాయ టమోటా కర్రీ ఇట్లా ట్రై చేయండి. ఈ కూర వచ్చేసి రాగి సంగట్లేకి, చపాతీలేకి, రైస్లేకి సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది, చెప్పనవసరం లేదు. ఒకసారి ఈ వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక 3 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందామండి. ఈ ఆయిల్ అనేది కాస్త వేడెక్కిన తర్వాత మనము బెండకాయలు అనేటివి ఇలా కట్ చేసుకొని వాష్ చేసి ముందు కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ కాస్త వేగనివ్వాలి. ఇట్లా ఆయిల్ వేగనడం వల్ల అంటే బెండకాయ కాస్త జిగురు అనేది లేకుండా ఉంటుందండి. ఇట్లా ఒక 10 నిమిషాలు ఆయిల్లో కాస్త బాగా వేగనివ్వాలి. ఇట్లా మూత పెట్టేసి ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసేసి ఇట్లా కాస్త వేగనివ్వండి, సరిపోతుంది. ఎక్కువ మంట పెట్టుకోకుండా తక్కువ మీడియంలో పెట్టేసుకొని ఇట్లా కాస్త బాగా వేగనివ్వండి. ఇట్లా ఈ తర్వాత మూత తీసేసి మళ్ళీ ఒకసారి బాగా కలిదిప్పుకుంటే ఇట్లా బాగా కలిదిప్పుకోవాలి. ఇట్లా ఈ విధంగా కాస్త బెండకాయలు అనేవి ఆయిల్ ఇట్లా కాస్త వేగితే చాలు. ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ తీసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే కడాయిలో పోపు అయితే పెట్టేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ వేసుకుందాము. ఒక 3 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు ఒక స్పూన్ అయితే వేసుకోవాలండి. ఇట్లా పోపు దినుసులు కాస్త వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు కాస్త పచ్చా పచ్చ దంచి వేసుకోవాలి. ఒక 5 వేసుకోవాలి. ఎండుమిర్చి ఒక 2 ఇలాగా తుంచి వేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఒకటి మీడియం సైజ్ ఆనియన్ అయితే కట్ చేసుకొని ఇలా వేసుకోవాలండి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ కాస్త బాగా వేగనివ్వాలి. ఇవి ఆనియన్స్ కాస్త వేగేటప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఇలాగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్.
ఇక్కడ ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కాస్త 2 టమోటాలు మీడియం సైజ్ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటాలు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. బాగా ఆయిల్లో టమోటాలు బాగా మెత్తగా ఉడకాలి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ పసుపు అయితే వేసుకుందాము. అలాగే కొద్దిగా కల్లుప్పు అయితే వేసుకుందాము. సాల్ట్ అయినా వేసుకోవచ్చు, కల్లుప్పు అయినా వేసుకోవచ్చు. ఇట్లా పసుపు ఉప్పు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా కలిపిన తర్వాత మూత పెట్టేసేయండి. టమోటాలు కాస్త ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. ఇట్లా మధ్య మధ్యలో 5 నిమిషాలు ఒకసారి ఇలా మూత తీసేసి చూడండి, అడుగు అంటుకోకుండా ఉంటుంది. మధ్యలో ఇలా మూత తీసేసి కలిపుకోవాలి. ఇప్పుడైతే చూసారా, టమోటాలు అయితే ఈ విధంగా మెత్తగా ఉడికిన చాలు. ఇందులో ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకున్నాం కదండి బెండకాయలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ బెండకాయలు వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా కలిపిన తర్వాత ఇందులోకి మనము కారం సరిపిన అంటే ఎంత తినగలుగుతాం అంత చూసి వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇది కారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను, చాలు. మీరు చూసి వేసుకోండి కారము కావాలనుకుంటే ఎక్కువగా తక్కువగా అనేది. ఇప్పుడు ఇందులో మళ్ళీ ధనియాల పొడి అయితే వేసుకోవాలి, 2 స్పూన్లు కారం పొడి ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇందులో మీరు కాస్త చింతపండు నానబెట్టైనా వేసుకోవచ్చు, నేను వేయలేదు, టమోటాలే ఎక్కువైనాయి నాకు. మీరు టమోటాలు తగ్గించుకొని కొద్దిగా చింతపండు అయినా వేసుకోండి, చాలా బాగుంటుంది. నేను ఓన్లీ ఇట్లా టమోటాలు ఎక్కువగా వేసి ఇట్లా కర్రీ చేస్తున్నాను, చాలా బాగుంటుంది. ఇందులోకి ఇప్పుడు బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత వాటర్ ఎక్కువ వేయకుండా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని గ్రేవీ లాగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది నేను రాగి సంగట్లేకైతే ఇలా చేసుకుంటున్నాను, రైస్ లేక కానీ చాలా బాగుంటుంది. ఇట్లా గుజ్జుగా చేసుకుంటే మరి చాలా బాగుంటుంది. ఇట్లా ఎక్కువగా పతలాగా లేకుండా ఇట్లా నేనైతే రాగి సంగట్లేకి ఇట్లా గ్రేవీ లాగా గుజ్జుగా చేసుకుంటున్నాను. చూసారా, అట్లా ఆ విధంగా అయితే ఉండాలి, చాలా బాగుంటుంది. ఇట్లా ఈ విధంగా ఉంటే రైస్ లేకి, చపాతీలేకి, రాగి సంగటిలేకి సూపర్గా ఉంటుందండి. అసలుకే రాగి సంగటి ఈ బెండకాయ కర్రీ అంటే చాలా అంటే బాగుంటుంది కాంబినేషన్ రెండు. ఇప్పుడు చూసారా, కాస్త మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసేసి చూడండి, కలిదిప్పండి బాగా.
ఇట్లా ఈ విధంగా కలిదిప్పుకోవాలి. ఇంకా ఫైనల్గా అయితే ఈ కూర అయితే రెడీ అయిందండి. లాస్ట్లో మనం బెండకాయ ఉడికిందో లేదో చూసుకోండి. ఉడకనుంటే మళ్ళీ మూత పెట్టేసుకోండి. ఇక్కడైతే బెండకాయ అయితే చాలా బాగా ఉడికింది. ఇంకా ఏమైనా తక్కువ ఉంటే ఉప్పు అందు కారం తక్కువ ఉంటే చూసి వేసుకోండి లాస్ట్లో. ఇంకా పోతే లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర వేసుకునే తర్వాత 2 నిమిషాలు బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఫైనల్గా అయితే ఇక్కడ నాకు అన్నీ సరిపోయినాయి, ఉప్పు కారం అన్నీ. లాస్ట్లో కొత్తిమీర అయితే వేసేసినాను. చాలా బాగా వచ్చింది కూర కూడా, చాలా బాగుందండి. మేము ఇది రాగి సంగట్లోకి అయితే చేసుకున్నాం. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. రాగి సంగటి చేసుకునేప్పుడు ఇది కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు తప్పకుండా ఇది ట్రై చేసి నాకు లాస్ట్లో కామెంట్ చేసి చెప్పండి. చాలా అంటే చాలా బాగుంటుంది. రాగి సంగట్లోకి కూర ట్రై చేయండి, చాలా బాగా రుచిగా ఉంటుంది. ఎక్కువగా మేము ఇట్లానే చేసుకుంటాం. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి.